Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, మదనపల్లి పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 28వ తారీఖున ఏప్రిల్ నెల 2025 సంవత్సరం సోమవారం. ఈ ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. సరుకు ఎక్కువ రావటం వల్ల కొనే వాళ్ళు లేని దానివల్ల ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నాం. వడ్డేపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Vaddipalli market first quality top and top rate చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 130 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. వడ్డేపల్లి మార్కెట్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 130 రూపాయలు వడ్డేపల్లి మార్కెట్. పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 20 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 70 రూపాయలు టాప్ ధరలు నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 70, 80. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 100, 115 రూపాయలు, 70 రూపాయల నుంచి 100 రూపాయలు, 115 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు పలమనేర్ మార్కెట్ 115 రూపాయలు టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. ధరలు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 115 రూపాయలు పలమనేర్ మార్కెట్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.